ఇలా కూతురికి 581 వచ్చాయి. ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరూ మీరు ఒకటి గమనించండి, ఈ యొక్క లాస్ట్ డే వరకు కూడా ఫీల్ కావాలి రెగ్యులర్ గా పంపించారు. మానసలు కొంత అంటే ఎడ్యుకేటెడ్ అంటే ఎక్కువ కొంచెం మా 470కి 467 ఇంటర్లో వస్తే ఇది దేనికండి మార్క్స్ అంటే వాళ్ళకి ఇంకొంత అవేర్నెస్, ఏమొచ్చినా అంతే కదండి మార్క్స్ ఇంపార్టెంట్ కదంటే కొంతమంది అలా ఉన్నారు, కొంతమంది మార్క్స్ ఖచ్చితంగా రావాలని రెగ్యులర్గా వచ్చారు ఇక్కడ పిల్లలు. సోషల్ ఎగ్జామ్ పంపించారు పేరెంట్స్, అంటే వాళ్ళకు ఒక వేదం. ఇక్కడ మీరు ఏ స్కూల్ తీసుకున్నా హాల్ టికెట్ వాళ్ళ చేతిలో పడిందా దొరకలే ఎవరు పిల్లలకి. కరీంనగర్ జిల్లాలో 589 ఒక స్కూల్కి వచ్చింది, ఇంకొక స్కూల్కి ఏదో 590 ఇప్పుడు ఎవరు అన్నారు, మళ్ళీ మనకి కూడా 589. జగిత్యాల జిల్లాలో తీసుకుంటే ఉన్నటువంటి ఆల్ స్కూల్స్ 200, 160, 170 అన్ని స్కూల్స్ కలిపి 580 ఏవో ఎన్ని వచ్చాయో 580. ఇది మేము గర్వంగా చెప్పుకున్నాం. ఎందుకంటే ఒక రోజుతో అయింది కాదండి, ముందు నుంచి చాలా ప్లానింగ్. టీచర్స్ థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు సూర్యలో కానీ డబుల్ ట్రాక్ మ్యాథమెటిక్స్ టీచర్స్ ఉన్నారండి. అది గమనించండి. ఎందుకు అంటే మన చైర్మన్ గారు ఆయన మ్యాథమెటిక్స్ ఈ to deal 5 physical science as well as mathematics. ఇప్పుడు మనకు వచ్చిన ఈ 589 టాపర్ ఉన్నాడు సాయి శ్రీకుల్ స్టూడెంట్, అంటే second generation.
Hard work and service they have provided to each and every student. They personalized care for every student. And my dear friends, for being the helping hand. Thank you very much.
Sir రండి Sridhar sir మధ్యలో
After that Nishita 586, Lakshmi Purna 586, Nishita.
right Sita రా బేటా నాని దా. నెక్స్ట్ నువ్వు ఇంతకన్నా ఎక్కువ రావాలి, నీతోటే మళ్ళీ రికార్డ్ బ్రేక్ కావాలి. ఓకే ఏయ్ బాబా చూడు,
G Rishikesh, Karthika G Rishikesh,
Naveed అది ఒకసారి చూడు, మళ్ళీ చూడు మళ్ళీ ఒకసారి.
Teja M Teja.
Next, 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 speed up. Teja, come.
Lakshmi, P Lakshmi.
పిల్లలు ఇక్కడే ఉండండి. లక్ష్మి దా.
జాగ్రత్త. Manasa, Sadhvi, Vasishta, be ready with your parents.
పిల్లలు ఎప్పుడు ఒకసారి స్టేట్ లెవెల్ అవుతుంది.
Whole family, staff, non-teaching staff, teaching staff, and everyone did hard work. And so that's why we are getting every year top results in Jagtial district. So thank you all the parents. And 1986 నుండి కూడా మన సిద్ధార్థ ఇన్స్టిట్యూషన్స్ పైన పెట్టిన నమ్మకాన్ని మేము ఎవ్రీ ఇయర్ ప్రూవ్ చేస్తూనే ఉన్నాము. సో ఇంకా ఫ్యూచర్ లో కూడా ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ ఏ ఇయర్ కి నీట్గా ఆ ఇయర్ కి రిజల్ట్స్ తీసుకొస్తూ మేము ముందుంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఈ సంతోషకరమైన రోజు ఈ రోజు జ్ఞాన్ స్కూల్ ఓపెనింగ్ జరిగింది. CBSE curriculum school, CBSE మా బ్రాంచెస్ లో first CBSE school and totally AC campus. Jagtial district లోనే ఫుల్ ఏసీ క్యాంపస్ మొదటిసారిగా మేము ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇది మీ ముందు ఎందుకు చెప్తున్నానంటే మీ పిల్లలు సిద్ధార్థ ఇన్స్టిట్యూషన్స్ లో చదివి ఇంత కష్టపడి ఇంత మంచి ర్యాంక్స్, ఇంత మంచి మార్క్స్ తీసుకొని ఫ్యూచర్ లో మంచి ఎదుగుదలకి మేము తోడ్పడినందుకు మీ వంతు కూడా మీరు ఈ మన సిబిఎస్ఈ కరికులం ని కూడా మీకున్న నైబరింగ్ కానీ మీకున్న రిలేటివ్స్ కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి మంచి ఫౌండేషన్ అందులో కూడా ఇప్పించగలరని చెప్పేసి కోరుతున్నాను. ఒక్క 10th తోటే ఆగట్లేదు మా institutions. In inter, in BTech, in medicine, we are in the first position in Jagtial district.
Really ఎక్కడెక్కడికి వెళ్ళినా, ఏ స్టేట్ లో వెళ్ళినా, ఎక్కడ వాళ్ళు చదివినా కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్, కార్పొరేట్ కాలేజెస్ తో ధీటుగా వాళ్ళకంటే ఎక్కువ రిజల్ట్స్ మన ఈ టాపర్సే సాధించడం అనేది కూడా చాలా గర్వకారణం. ఎందుకంటే వాళ్ళకి కష్టపడే తత్వం ఇక్కడ మేము నేర్పించాము. సో దీన్ని అలానే వాళ్ళు కష్టపడుతూ మొన్న senior inter results, junior inter results తీసుకుంటే కూడా 593, sorry, 993 in senior inter highest marks in our institutions only, and 467 highest in our institutions only. In BiPC also we got 437 out of 440. Really మా స్టూడెంట్స్, ఎందుకంటే ఇప్పుడు ఒక్క చూడండి, మేము మాకున్న 300 స్ట్రెంత్ అవుట్ అవుతుంది. బట్ కార్పొరేట్ కాలేజెస్ లో థౌసండ్స్ ఆఫ్ మెంబర్స్ లో మా 300 స్టూడెంట్స్ లో మాక్సిమం 40% వరకు టాపర్సే ఉన్నారు, అన్ని వాళ్ళతో పోటీ పడుతూ కూడా. సో దానికి మేము చాలా గర్వకారణంగా ఫీల్ అవుతాం ప్రతి ఇయర్ కూడా. ఇలానే మీ పిల్లలు కూడా మంచి ఇంటర్ రిజల్ట్స్ తీసుకురావాలని చెప్పి సభ ముఖంగా తెలియజేసుకుంటున్నాను. Once again, congratulations to all of our parents and students. ఇంత మంచి సక్సెస్ మీట్ ని ఈ రోజు గ్రాండ్ సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి thank you, thank you అంటారు.
వదలకుండా మీరందరూ దీన్ని కంటిన్యూయేషన్ అంటే ఒక వీక్ సెలబ్రేషన్స్ లాగా చేయాల్సిందిగా కోరుతూ, మరి ఈ యొక్క సిద్ధార్థ విద్యా సంస్థల సక్సెస్ మీట్కి వచ్చినటువంటి పేరెంట్స్ అందరికీ స్వాగతం చెప్తూ, స్టూడెంట్స్ అందరికీ బ్లెస్సింగ్స్ చెప్తూ, మరి మార్కులైనా గ్రేడ్లైనా మళ్ళీ మార్కులైనా మరి ఒకసారి సిద్ధార్థ విద్యా సంస్థల ప్రభంజనం మొదలైంది. మీరు చూసినట్టయితే కొన్ని కార్పొరేట్ విద్యా సంస్థలు స్టూడెంట్స్ ఉండకుండా రిజల్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. అందుకొరకు నేను ఇక్కడ ఏం చేశాను, సూర్య నుండి కానీ, మానస నుండి కానీ, జ్యోతి నుండి కానీ పిల్లల్ని ఇక్కడ నిలబెట్టాను, మీకు చూపించాను. మరి నిజమా కాదా? నాకు కూడా ఒక ఆశ్చర్యం, నిజంగా ఇంత అద్భుతమైన రిజల్ట్ సాధించాము, ఇంత అద్భుతంగా మనం చేయగలిగాము అంటే ఎవరి వల్ల పాసిబుల్ అయింది అంటే ఇంతకుముందు నేను మీకు చెప్పాను, ఒక స్కూల్ నుంచి 580 1, 2 రావడం సహజం. మరి జగిత్యాల జిల్లాలో హైయెస్ట్ మార్క్స్ 589 స్టేట్ లెవెల్ ర్యాంక్ కొట్టాము అంటే అది ఓన్లీ సిద్ధార్థ విద్యా సంస్థలకే పాసిబుల్ అయింది.
ఇంతకుముందు చెప్తా చిన్న బ్రేక్. 589 సాయి సీటు. మళ్ళీ వాళ్ళ మదర్ కూడా సిద్ధార్థ స్టూడెంట్, మదర్ ఫాదర్ ఇద్దరు కూడా గవర్నమెంట్ టీచర్స్. గవర్నమెంట్ టీచర్స్ చాలా ఆలోచించారు. ఒక రూరల్ ధర్మపురం నుంచి చదువుకొని రావడం, పిల్లలు అక్కడ నుంచి ఎడ్యుకేషన్ పర్పస్ ఇక్కడికి రావడం, వాళ్ళ కార్పొరేట్ స్కూల్స్ కూడా కొంత ప్రలోభాలకు గురి చేసిన సందర్భంలో, సార్ నాకు మీ మీద ఒక మంచి నమ్మకం ఉన్నది ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళ మదర్ కూడా ఇదే స్కూల్ స్టూడెంట్, నా క్లాస్మేట్, చాలా బ్రిలియంట్, చాలా చాలా బ్రిలియంట్. సీత ఏంటంటే వాళ్ళ mother name Sita, class leader పిల్ల ఎవరికి ఇచ్చేది కాదు నర్సరీ టు 10th class. అంటే నా కాన్ఫిడెన్స్, పేరెంట్స్ ఇద్దరు టీచర్స్, ఖచ్చితంగా నేను చేయగలుగుతాను, నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది, మీరు నమ్మండి అని నేను ప్రామిస్ చేశాను. సార్ కూడా చాలా దగ్గర డిస్కషన్ చేశారు. ఎస్ సార్, నేను అక్కడ కొట్లాడతాను, ఇక్కడ జెన్యూనిటీ ఉంది సార్, అక్కడ బయట కార్పొరేట్ సైడ్ లో కొంత ఫేక్ నడుస్తుంది, ఇక్కడ మంచి ఫ్యాకల్టీ ఉన్నారు, మీరు నాకు నమ్మకం ఉంది ఈ స్కూల్ పైన అని అన్నారు. ఇప్పుడు వస్తూ ఉంటే అన్నారు, నేను అన్నది మీరు ప్రూవ్ చేస్తారు సార్, thank you అన్నారు. Thank you Sridhar and Sita, you gave this opportunity. ఇక్కడ మాకు నిలుచుండే అవకాశం మీ బాబు వాళ్ళు ఇచ్చారు by getting 589 out of 600. చాలా గ్రేట్. మరి జగిత్యాల జిల్లాలో అన్ని స్కూళ్ళు కలిపితే కూడా 12 580 రాలేదండి. జగిత్యాలలో ఎన్ని స్కూల్స్ ఉంటాయో మీకు తెలుసు. అన్ని స్కూల్స్ కలిపితే కూడా 580 రాలేదు, 580 అబోవ్ రాలేదు. మన దగ్గరే 12 మెంబర్స్ కి వచ్చాయి 580 అబోవ్ అంటే ఒక్కసారి మీరు గమనించండి. 589, 586, 585, 583, 582, 581, 580 ఇవన్నీ మరి చదువుతా ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి మీరు గమనించండి. దాని తర్వాత 550 ఎబో ఆల్మోస్ట్ ఆల్ ఒక 94 మెంబర్స్కి వచ్చాయి. 550 ఎబో 3 స్కూల్స్ లో కలిసి 94 మెంబర్స్ వచ్చాయండి. మరి 500 ఎబో 264 మెంబర్స్ వచ్చాయండి. అదే విధంగా స్కూల్ వైజ్ తీసుకున్నా కానీ 580 కానీ మళ్ళీ మాకు అక్కడ సూర్యలో చిన్న స్ట్రెంత్, 10th class ఎంత 35 మెంబర్స్ ఉన్నారు. 36 మెంబర్స్ లో 575, 567, 566, 560 అంటే 550 ఎబో ఆల్మోస్ట్ ఒక 6 మెంబర్స్ ఉన్నారు. అంటే అక్కడ కూడా ఎంత న్యాయం జరిగింది మీరు చూడండి ఒకసారి. అంత ఎక్సలెంట్ ఫ్యాకల్టీస్ ఉన్నారు అక్కడ. Telugu to social, physical science Raju కానీ, ఇంగ్లీష్ పునమాచారి కానీ అట్లా తీసుకుంటూ పోతే చాలా ఉన్నారు. అంటే ఒక్క దగ్గర కాకుండా అన్ని బ్రాంచెస్ లో కూడా the best ఫ్యాకల్టీని ఇచ్చి మరి మంచి రిజల్ట్ మేము ఇవ్వగలిగామంటే దీనికి అన్నిటికీ కారణం మీరేనండి, పేరెంట్స్. నిజంగా అందరికీ జగిత్యాల అర్థమైంది. మళ్ళొకసారి సిద్ధార్థ చైర్మన్ రవీంద్రరావు గారి ఆధ్వర్యంలో వీళ్ళు ఖచ్చితంగా అద్భుతాలు చేస్తారని తెలుసు. అదే విధంగా మరి మా అన్నయ్య శ్రీధర్రావు గారి డైరెక్షన్ లో కానీ, రస్తా మేడం కానీ, నేను కానీ ఒక సిస్టమేటిక్ లో ఉంటూ మరి యొక్క చైర్మన్ గారి గైడెన్స్, చైర్మన్ గారి అకాడమిక్స్ ప్లానింగ్ తో మేము ఈ యొక్క వర్క్ చేయగలిగాం. సరికి చాలా కాల్స్ వచ్చాయి ఉమ్మడి కరీంనగర్ డిస్ట్రిక్ట్ నుంచి. ఇంతకుముందే సార్ చెప్పారు, సార్ నిజంగా ఈక్వాలిటీ రిజల్ట్ చూపించారు, కరీంనగర్ ఎక్కడ కూడా తగ్గకుండా రిజల్ట్ చూపించారు, మీరు జగిత్యాలలో మీరే మరొకసారి ప్రూవ్ చేసుకున్నారు సార్ అన్నారు. మరి ఇదే ఒక రిజల్ట్స్ హ్యాపీనెస్ తోటి ఒకటి ప్రీమియం లో మంచి స్కూల్ పెట్టాలి, fully AC campus with hostel and day scholar అని అనుకున్నాం. అది ఈ రోజు అక్షయ తృతీయ రోజు మరి స్టార్ట్ చేసుకున్నాం. రెస్పాన్స్ చాలా అద్భుతంగా ఉంది. మాక్సిమం ఇవాళ మేము అన్ఎక్స్పెక్టెడ్ అడ్మిషన్స్ వచ్చాయి. మరి అలాగే మీ కోఆపరేషన్ కావాలి. జగిత్యాలకి ఇంకా మంచి స్టూడెంట్స్ మనం తయారు చేద్దాం. అంత కెపాసిటీ మాకు ఉంది, 100% మేము ప్రూవ్ చేసాం, చేస్తా ఉంటాం. మరి ఈ యొక్క చక్కటి ఈవినింగ్ ఈ కార్యక్రమానికి మేము వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thanks చెప్తూ thank you, thank you అన్న.
ఈరోజు చాలా శుభదినం. SSC 2025 ఫలితాల్లో మా సిద్ధార్థ విద్యా సంస్థలు అగ్రగామిగా నిలవడం చాలా అభినందనీయం. దీనికి ముఖ్యంగా మమ్మల్ని వెన్నంటి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి పెద్దలు మా గాడ్ ఫాదర్ శ్రీ రవీంద్రరావు సార్ గారికి పాదాభివందనం చేస్తూ, అదేవిధంగా ఇంత మంచి రిజల్ట్స్ రావడానికి కారణం నిజంగా మా ఉపాధ్యాయులు ఎక్కడ లేని విధంగా the best excellent staff అందరూ కూడా ఎక్సలెంట్ గా చాలా మంది స్టాఫ్ ఎక్కడ లేదు, ఎక్కడ దొరకరండి. కొన్ని కొన్ని స్కూల్లో కనీసం పార్ట్ టైం టీచర్లతోనే వాళ్ళు నడుపుతుంటారు. కానీ ఇక్కడ ఎక్కడ కూడా మన చైర్మన్ సార్ కానీ మన డైరెక్టర్ కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా నిష్ణాతులైన ఉపాధ్యాయులను పెట్టి ఇంత మంచి రిజల్ట్ రావడం అంటే క్రెడిట్ కోసం మా ఉపాధ్యాయులు చాలా కష్టపడి ఇష్టపడి వాళ్ళు బోధించడం జరిగింది. పగలనగా రాత్రనగా ఏ టైం చెప్పినా కానీ చాలా మాకు వెన్నుదన్ను ఉంటూ ముందుకు తీసుకెళ్లారు. నిజంగా ఉపాధ్యాయ బృందాన్ని అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మమ్మల్ని ఈ స్థాయిలో నిలబెట్టడానికి ముఖ్యంగా పోషకులు, విద్యార్థుల తల్లిదండ్రులు మా వెన్నంటూ మాకు సలహాలు సూచనలు ఇస్తూ మీ యొక్క విద్యార్థి యొక్క భవిష్యత్తు కొరకు బంగారు బాటలు వేయాలంటే ఏ విధంగా ఉంటుందో మా యొక్క చైర్మన్ సార్ తర్వాత మీరు అలాంటి సహకారాన్ని అందించారు. మీ ఆ సహకారంతోనే ఇంత మంచి రిజల్ట్స్ మేము సాధించగలిగాం. మీ అందరికీ కూడా మా యొక్క సిద్ధార్థ విద్యా సంస్థలందరి తరఫున కూడా పేరు పేరున కృతజ్ఞతలు, కృతజ్ఞత వందనాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you, thank you madam.
రిజల్ట్ సాధించిన చిన్నారులందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఇక్కడితో కాకుండా మున్ముందు మంచి భవిష్యత్తు లోపల మంచి రిజల్ట్స్ తీసుకొస్తారని ఆశిస్తూ thank you, thank you అన్నారు.
And announce it. We know you are really worried for the future of them. But please do remember, the students present among here today, there's an artist who doesn't need to understand math. There's an entrepreneur whose chemistry marks doesn't matter. There's a sports person whose physical fitness is more important than marks in the physics grade. If your child got a high mark, we appreciate it. But if he or she doesn't, please don't take away their self-confidence or dignity from them. Tell them it's okay. One low score or one step back in their life won't take away the talent or the dreams from them. Tell them you don't judge them by their marks and you love them. Please do this, and when you do this, watch your children conquer the world. And please remember one thing. The doctors and engineers